ఉద్యోగస్తులంతా కూడా బాగా ఓటింగ్ వస్తున్నారు. అంటే ఉద్యోగస్తులు ఏంటండి, వాళ్ళందరూ కూడా మంచిగా జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళింది. జగన్ గారు ఏం అడుగుతున్నారంటే, మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి, మీ పిల్లలకి, ఒంటరి మహిళకి, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ అని, అలాగే ఇప్పుడు నాడు నేడు ప్రోగ్రాం పెట్టి అవన్నీ కూడా జగన్ గారు మంచి మంచి ప్రోగ్రాం. కానీ ఏ ప్రభుత్వం కూడా జగన్ గారు లాగా చేయలే. ఇన్ని సంవత్సరాలు కూడా ఎంతో మంది ముఖ్యమంత్రులు మారారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి ఎవరు రాలేదు. అలాగే ఈ ప్రభుత్వం లాగా ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. అందుకని ప్రజలంతా కూడా వైఎస్ఆర్ పార్టీ వైపే, జగన్ గారి వైపే చూస్తున్నారు. అలాగే ఏలూరు కూడా ప్రశాంతంగా ఉండాలంటే ఎమ్మెల్యే కింద ఆళ్ళ నాని గారు రావాలి, ముఖ్యమంత్రిగా జగన్ గారు రావాలి. జగన్ గారు ఒకటే అడుగుతున్నారు, నాని గారు కూడా టౌన్లో కూడా నియోజకవర్గంలో కూడా ఒకటే చెప్తున్నారు, మేము మంచి జరిగితేనే మాకు ఓటేయండి, ఏలూరు అంతా ప్రశాంతంగా ఉంటేనే మాకు ఓటేయండి అని అడుగుతున్నారు. అలాగే జగన్ గారు కూడా ప్రతి రోడ్ షోలు అన్నీ కూడా అన్ని చేశారు, రాష్ట్రం అంతా కూడా మొత్తంగా చేశారు. ఆయన కూడా అడగడం ఏంటంటే, మీకు, మీ పిల్లలకి, మీ కుటుంబానికి మంచి జరిగితే నాకు ఓటేయండి అడుగుతున్నారు. అలాగే స్పందన అంతా కూడా నిన్న ఈ రోజు కూడా చూసాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తున్నారు అందరూ కూడా. ఉద్యోగస్తులు ఏంటి, బ్యాలెట్ పేపర్లు అన్నీ కూడా అంతా కూడా వైఎస్ఆర్ పార్టీ వస్తుందని మేము నమ్ముతున్నాం, రావాలని మేము కోరుకుంటున్నాం. ఏలూరు కోసం ప్రశాంతంగా ఉండాలని చెప్పి మేమంతా కోరుకుంటున్నాం.